జై వాసవి. త్రిమూర్తి స్వరూపిణి వైశ్యకుల దేవత అయిన వాసవి మాత పాదాలకు భక్తితో నమస్కరిస్తూ, భక్తుల పాలిటి కల్పతరువు, కోరిన కోర్కెలు నెరవేర్చే జగన్మాత అమ్మా అని ఆర్తితో పిలవగానే అక్కున చేర్చుకొని ఆదరించే ఆ తల్లిని ఏ విధంగా స్తుతించగలము? తల్లి పాదాల చెంతకు సమర్పించే పుష్పములాగా అమ్మ హృదయం చెంతకు చేరాలనే చిన్న ఆశతో ఈ గీతాన్ని సమర్పిస్తూ జై వాసవి, జై జై వాసవి. శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని, శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని, నీ ప్రేమ వైభవం నయనోత్సవం, నీ ప్రేమ వైభవం నయనోత్సవం, మా మనసులు పరవశించు బ్రహ్మోత్సవం. శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని, శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని. ఏ పూర్వ పుణ్యమో నీ వడిలో చేరాము, కన్న తల్లి ప్రేమలో కరిగిపోయాము. ఏ పూర్వ పుణ్యము నీ వడిలో చేరాము, కన్న తల్లి ప్రేమలో కరిగిపోయాము. ఏ దివ్యవరము నీ చేయి పట్టి నడిచాము, ఏ దివ్యవరము నీ చేయి పట్టి నడిచాము. వాసవి నీ బాటలో తొలి అడుగులు వేశాము, వాసవి నీ బాటలో తొలి అడుగులు వేశాము. ప్రేమదాయిని నీకు వందనం, విశ్వమోహిని నీకు పాదాభివందనం. ప్రేమదాయిని నీకు వందనం, విశ్వమోహిని నీకు పాదాభివందనం. శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని, శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని. నీ మాటే మంత్రము మాకు ప్రాణము, నీ చూపే ఛత్రము మాకు అభయము. నీ మాటే మంత్రము మాకు ప్రాణము, నీ చూపే ఛత్రము మాకు అభయము. నీ ప్రేమ వాహినిలో పులకించిపోయాము, నీ ప్రేమ వాహినిలో పులకించిపోయాము. నీవే మా తల్లి తండ్రి గురు దైవము, నీవే మా తల్లి తండ్రి గురు దైవము. ప్రేమదాయిని నీకు వందనం, విశ్వమోహిని నీకు పాదాభివందనం. ప్రేమదాయిని నీకు వందనం, విశ్వమోహిని నీకు పాదాభివందనం. శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని, శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని. నీ ప్రేమ వైభవం నయనోత్సవం, నీ ప్రేమ వైభవం నయనోత్సవం. మా మనసులు పరవశించు బ్రహ్మోత్సవం. శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని, శ్రీవాసవి జనని ప్రేమామృతదాయిని. జై వాసవి.